Hello friends, welcome back to our channel. విష్ణువు అలంకార ప్రియుడైతే శివుడు అభిషేక ప్రియుడు. పంచామృతాలు, పండ్ల రసాలు, విభూతితో పాటు అనేక వస్తువులతో అభిషేకిస్తారు. చెంబుడు నీళ్లు పోసినా సరే హరహర మహాదేవ పొంగిపోతాడు. క్షీరసాగర మధురం నుంచి వెలువడిన విషాన్ని సేవించి తన శిరస్సుని చల్లబరిచేందుకు గంగను, చంద్రుణ్ణి తలపై ధరించారు. శివుడికి మండుతున్న మూడో కన్ను ఉంటుంది. నిరంతరం అభిషేకం చేయడం వల్ల ఈ కన్ను చల్లబడుతుందని అంటుంటారు. అభిషేకం లేకుండా శివారాధన అసంపూర్ణం. శివాభిషేక సమయంలో రుద్ర, పురుష సూక్తం, చమకం, మహామృత్యుంజయ మంత్రం మొదలైనవి నిర్దిష్ట లయక్రమంలో జపిస్తారు. సోమవారం శివుడికి చాలా ఇష్టమైన రోజు. శివభక్తులు ఆ రోజు ప్రత్యేక పూజలు చేస్తారు. కార్తీక మాసం శివుడికి ఇష్టమైన మాసం. అభిషేకం చేసే నీరు, ఇతర వస్తువులు చాలా పవిత్రమైనవిగా పరిగణిస్తారు. శివుడికి అభిషేకం చేసే ఒక్కో ద్రవ్యానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. ఏదైనా వ్యాధితో బాధపడే వ్యక్తి పేరు మీద రుద్రపదంతో శివాభిషేకం చేస్తే ఆ వ్యాధి నుంచి త్వరగా విముక్తి పొందుతారు. అభిషేకం వల్ల నయం కాని రోగాలు నయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. అభిషేకం ఆరోగ్యం, ఐశ్వర్యం, శ్రేయస్సు, సంతానం వంటి ప్రయోజనాలను ప్రసాదిస్తుంది. సోమవారం నాడు శివాభిషేకం అత్యంత శ్రేయస్కరం. పంచామృతాన్ని భగవంతుడికి సమర్పించడం వల్ల చెడు ఆలోచనలు తగ్గుతాయి. స్వార్థం అనే ఆలోచన రాకుండా చేస్తుంది. ఆనందం పొందుతారు. శివుడికి అభిషేకం చేయాలంటే గుడికి వెళతారు. ఇంట్లో కూడా శివలింగం ప్రతిష్ఠించి అభిషేకం చేయొచ్చు. పల్లెంలో శివలింగాన్ని పెట్టుకోవాలి. ఉత్తరముఖంగా లింగం యోని భాగం ఉండాలి. అభిషేకం చేసే వ్యక్తులు లింగానికి పడమర వైపు ఉండాలి. పంచామృతాలతో అభిషేకం చేయొచ్చు. రక్షిత శ్లోకం చెబుతున్నప్పుడు మీపై అభిషేకం చేసేందుకు ఉపయోగించే వస్తువులపై కొద్దిగా నీళ్లు చల్లుకోవాలి. పూజకు ఉపయోగించే అన్ని వస్తువులు పవిత్రంగా ఉండాలి. మంత్రాలు జపిస్తూ పంచామృతాలు శివలింగం మీద అభిషేకిస్తూ ఉండాలి. పూజ చేసేటప్పుడు రుద్రాక్షిని ధరించడం ఉత్తమం. చివరగా మంచినీటితో శివలింగాన్ని అభిషేకించాలి. మీరు ఇలా చేస్తున్నప్పుడు ఓం నమఃశివాయ అని జపించాలి. పాలను ఇత్తడి, స్టీల్, వెండి పాత్రలు ఉపయోగించాలి. పూజ చేసేటప్పుడు శివలింగం చుట్టూ ధూపం ఎక్కువగా వేయకూడదు. కొన్నిసార్లు మనం అగరబత్తులను వెలిగించినప్పుడు వాటి కర్రలు మసి విగ్రహం మీద పడే అవకాశం ఉంటుంది. శివుడికి చందనం మీద తీసిన గంధం అంటే ఎంతో ప్రీతి. ఇది చల్లగా ఉంటుంది. కానీ ప్రస్తుతం మార్కెట్లో ఏవేవో గంధపు బాటిళ్లను ఉపయోగిస్తున్నారు. కానీ చందనంతో పెట్టిన బొట్టు ఎంతో మంచిది. అభిషేకం చేసేటప్పుడు పాలలో కొన్ని నీళ్లను కలపాలి. ఏదైనా శాంతులకు సంబంధించిన పూజలు చేసినప్పుడు పూజ చేసిన తర్వాత స్నానం చేసి తిరిగి స్వామివారిని దర్శించుకోవాలి. దీంతో స్నానం తర్వాత ఉన్న దోషం పూర్తిగా పోతుంది. ఇలాంటి నియమాలు పాటించడంతో ఆ పరమశివుని అనుగ్రహం పొందొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.